నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ తనుష్క మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు మీ దగ్గర. మీరు చెప్పినటువంటి రెమెడీస్ ని ఫాలో చేసి వాళ్ళ జీవితాల్లో బోల్డంత మార్పుని తెచ్చుకున్నటువంటి క్లయింట్.
అవును.
మాట్లాడదాం.
మాట్లాడతాం.
ఇది నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది క్లయింట్స్ తో మాట్లాడటం, ఎందుకంటే ఇవన్నీ జెన్యూన్ కాల్స్.
వాళ్ళు
సో వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనేది వింటూ ఉంటే చాలా మనసుకి సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనల్ని నమ్మి ఒకళ్ళు, సరే వీళ్ళు చెప్తున్నారు కదా వెళ్దాం, వీళ్ళకి కాల్ చేద్దాము అని మనల్ని నమ్మి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరిన తర్వాత భగవంతుడు ఎంత దయాళువు అని అనిపిస్తుంది, మన ద్వారా సమస్యలు సాల్వ్ అవ్వడం అనేది.
అవును. ఎంత నిజంగా వాళ్ళకి అసలు దేవుడే వచ్చి చేశాడని నేను అనుకుంటా అంతే. నేను చేశాను కాదు.
డెఫినెట్లీ.
భగవంతుడే చేస్తున్నాడు అంతే.
బ్యూటిఫుల్ మేడం, మాట్లాడదాం.
హ్మ్.
హలో, నమస్తే అండి.
హలో. నమస్తే మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నాను red tv నుంచి. నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నారా మేడం? బాగున్నాము మేడం.
అమ్మా చెప్పండి అమ్మా, ఎట్లా పరిచయం మీకు తనుష్క మేడం?
మేడం నేను లైవ్లో చూస్తున్నాను మేడం.
ఓకే.
ఇంకా
ఎట్లాంటి సమస్యలతో ఉన్నప్పుడు మీరు మరి ఒకసారి మేడంని కాంటాక్ట్ చేద్దామని వెళ్ళారు?
నాకు ఆరోగ్య సమస్య ఏం బాగోలేకుండా మేడం.
ఓకే ఓకే.
అని
ఎన్నాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు? ఎన్నాళ్ళ నుంచి?
నేను 9 ఇయర్స్ నుంచి సఫర్ అయ్యాను.
అబాబా, ఆరోగ్య సమస్య ఏంటో చెప్పగలరా?
నాకు బ్యాక్ పెయిన్ ఉన్నది మేడం.
డాక్టర్స్ ఏమనేవారు?
అట్లా ఎక్స్రేలో వెళ్ళ తీపిచ్చిన మేడం, ఏం ప్రాబ్లం లేదమ్మా.
కానీ మీకు పెయిన్ ఉండింది 9 ఏళ్ళు.
పెయిన్ ఉన్నది.
బా.
అవును.
తర్వాత?
స్టమక్ నొప్పి అట్లా ఇంకా ప్రతి పార్ట్ వచ్చేది మేడం.
ఓకే ఓకే.
గ్లాస్ పట్టుకోలేకపోతున్నాను మేడం నేను.
అయ్యయ్యో.
ఇంట్లో వంట చేసేదాన్ని కాదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. మేడం కాంటాక్ట్ అయినాక పూజలు చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను మేడం.
తగ్గిందా బ్యాక్ పెయిన్?
తగ్గింది మేడం, ఏం లేదు.
<laughs> ఇప్పుడు మరి డాక్టర్స్ కి చూపిస్తే ఏమంటున్నారు? మళ్ళీ చూపించుకున్నారా డాక్టర్కి?
నేను ట్యాబ్లెట్లు మింగడంలే, చూపించుకోవడంలే మేడం.
<laughs> ఇంకెందుకు డాక్టర్ అని మానేశారా? <laughs> ఓకే.
మానేశాను మేడం.
ఇప్పుడు మామూలుగా మీ పని మీరు చేసుకోవటం, మీ వంట మీరు చేసుకోవటం అన్నీ
అన్నీ చేసుకోగలుగుతున్నాను మేడం.
ఏంటి, ఎట్లా నమ్మకం కుదిరింది మేడంని? లైవ్ లో చూసారు కరెక్టే, కానీ నమ్మకం ఎట్లా కుదిరింది మీకు మేడం మీద?
అంటే నేను ఈ చేతుబడి అవి ఇవి అని చెప్తున్నారు మేడం.
మీకు కూడా బ్లాక్ మ్యాజికేనా?
అవును మేడం. నాకు ఇంకా అనుమానంతో నేను మేడం కాంటాక్ట్ అయ్యాను.
ఓకే ఓకే. ఎట్లా మీకు తెలిసిన వాళ్ళే చేయించారా?
ఆ! మా తోడికోడలు వాళ్ళే మేడం.
అయ్యయ్యయ్యయ్యో!
దగ్గర వాళ్ళే.
దగ్గర వాళ్ళే ఇవన్నీ చేసేది, గబ్బు
ఆ!
వాళ్ళ హస్బెండ్ కూడా చూపించుకున్నారు.
పనులని. మీ హస్బెండ్ కూడా చూపించుకున్నారా?
ఆ! అందరం చూపించుకున్నాం మేడం. మాకు మొత్తం మేము మా పిల్లలకు మాకు అందరికి చేసేసినారు మేడం.
మరి అంతే కదా, ఫ్యామిలీ మొత్తానికి చేసి పడేస్తారు.
ఆ!
ఎందువల్ల మీకు పడేది కాదా, లేకపోతే మీరు మంచి ఎదుగుతున్నారన్న బాధన, కుళ్ళ, ఏంటి పరిస్థితి?
ఎదుగుతున్నారని మేడం. వీళ్ళు సంపాదించుకుంటున్నారు, మాకన్నా పైకొస్తున్నారని.
అరే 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 అరే, చి చి చి.
మాకెప్పుడు గొడవలయ్యేవి మేడం చీటి మాటికి. వాళ్ళు ఆనందపడేవాళ్ళు మేడం మేము గొడవ
మీ భార్యాభర్తలు గొడవ పడుతుంటే వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు.
సంతోషపడేవాళ్ళు.
ఎంత నీచమైన మనుషులు ఉన్నారండి వాళ్ళు రేపు, నిజంగా ఘోరంగా ఉన్నారు.
నిజం.
మేడం.
తర్వాత ఇంకా 9 ఏళ్ళు అలా మీరు సఫర్ అయ్యారు.
ఆ!
బాబా
మేము నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఏ రోజు సుఖపడినది లేదు మేడం. ఈ మేడము రెమెడీ తీసుకున్నాక ఇప్పుడు సంతోషంగా ఉంది మేడం.
బాబా బా.
ఓకే.
<laughs> చాలా చాలా సంతోషం. కానీ
వాళ్ళ హస్బెండ్ కూడా బాగా అయింది.
నేను మా అమ్మ, మా నాన్న వాళ్ళని ఎప్పుడు బాధపడేవాడిని మేడం. నాకెందుకు పెళ్లి చేసినారు ఇతనితో అని ఎప్పుడు బాధపడేదాన్ని మేడం. హ్మ్.
యా. మీ హస్బెండ్కి ఏంటి సమస్య?
మేడం
ఆయన కూడా తీసుకున్నారు, బాగా అయింది అని చెప్తున్నారు మేడం.
ఆయనకు ఇంగ ఒకసారి ఉండే మైండ్ ఒకసారి పనిచేయదు మేడం. హ్మ్.
కెరియర్ పరంగా కెరియర్
ఆయనకు ఇంగ ఎప్పుడు జ్వరము, కాళ్ళ నొప్పులు.
ఆయనకు కూడా ఇట్లా ఆరోగ్య సమస్యలు. అయితే కెరియర్ కూడా ఇబ్బందిగా ఉండేదా?
ఆ! ఇబ్బందిగానే ఉన్నది.
అది కూడా సెట్ అయిందా?
ఆ! సెట్ అయింది మేడం.
ఎన్నాళ్లలో అండి పూజ చేసిన ఎన్నాళ్లలోకి సెట్ అయింది?
మాకు పూజ చేసినాక ఫస్టు అక్కడ మీరు ఇట్లా ప్రార్థన చేసుకోండమ్మా అని ఒక వారం ఇచ్చారు మేడం.
ఫాలో
అదే మీరు పూజ చేసుకోవాలి ఇంట్లో గణపతికి కానీ.
ఆ!
అవును అవును
ఏదో
ఆ!
ఇస్తారు లక్ష్మీ నరసింహస్వామికి.
ఆ! అట్లా ఆ! అట్లా అట్లా రాంతులకే మామూలుగానే ఇచ్చినాది మేడం అరమాసం చేసుకుని.
ఓకే.
అది చేసుకున్న 2 రోజులకే నాలో వైబ్రేషన్ వచ్చింది మేడం.
అబ్బాబాబా, 2 రోజులకి.
హ్మ్. 2 రోజులకే మేడం. హ్మ్.
చాలా చాలా సంతోషం. సెట్ అయిన తర్వాత.
ఏదో నాలో నుంచి బయటికి పోతుంది మేడం. ఇంగ పోతుంది. అది
నెగెటివ్ ఎఫెక్ట్
<laughs>
ముక్కులో నుంచి, ముక్కులో నుంచి, నోట్లో నుంచి వేడి, విపరీతమైన వేడి మేడం.
పోయింది. కానీ
బాబా బాబా.
అది బాధపడే వాళ్ళకే తెలుస్తది.
అంతే అండి. ఇప్పుడు తెలియని వాడికి ఏంటంటే ఇవాళ రేపు ఇవేంటి అని మాట్లాడతారు.
ఆ!
అనుభవించిన వాడికి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో
అవును.
హ్మ్.
కదా.
హ్మ్. అవును మేడం.
ఇప్పుడు డాక్టర్లేమో ఏం లేదు అని అంటారు, మీకు పెయిన్ ఉందేమో అదేమి నిజమే, అది
అవును.
హ్మ్.
పెయిన్ ఉంది. వేడిపోవటం ఏమిటి?
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. <laughs> చాలా అబ్బాబా, చాలా ఆనందం అండి.
ఆ! మేమిద్దరం సంతోషంగా ఉన్నాం మేడం. మాకది చాలు మేడం.
మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి.
ఒక్క నిమిషం.
చెప్పండి, ఒక్క నిమిషం, మేడం మాట్లాడతారట, ఒక్క నిమిషం.
నా అమ్మ బాగున్నారా?
ఆ! బాగున్నాం మేడం.
ఓకే. ఓకే. మొన్న అది హస్బెండ్‌ది ఆయన కెరీర్ విషయం మాట్లాడారు కదమ్మా! ఆయనకు అందరూ అంటే గిఫ్ట్ ఇచ్చారు.
అవునవును మేడం. అవును.
ప్లస్ కొన్ని విషయాలు నాతో షేర్ చేసుకున్నారు కదా!
అవునవును మేడం.
ఓకే. ఆ విషయం కూడా మేడంకి చెప్పండి.
ఆ!
1 మినిట్.
చెప్పు.
గిఫ్ట్లు కూడా తీసుకున్నారు, చెప్పాలి మీరు మాకు.
<laughs> ఆ!
అవును మేడం.
ఏమిటా గిఫ్ట్లు?
వాళ్ళ హస్బెండ్‌కి ఇచ్చా.
అదే మేడం, మేము ట్రాక్టర్ కొనిన్నాం మేడం.
ఓకే.
అని మా ఆయన ఈ ఈ ఈ విజయ వృక్షాదేవి పూజ చేసిన ఒక 10 రోజులకే మేడం, మా ఇంటి దగ్గరికి 10 మంది ఆఫీసర్లు వచ్చినారు మేడం గిఫ్ట్ తీసుకొని.
ఏం గిఫ్ట్ అండి?
<laughs>
ఏం గిఫ్ట్ ఇచ్చారు?
అది ఏదో అది
పర్సనల్. ఓకే, కానీ మంచి గిఫ్ట్ ఇచ్చారు.
ఇచ్చారు మేడం.
<laughs> చాలా అంటే చాలు, మీరు బాధపడింది చాలు అని భగవంతుడే అలా పంపించారు మీకు.
అవును మేడం.
<laughs> Very good, very good. చాలా చాలా సంతోషం అమ్మా, ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండండి. కృతజ్ఞతలు.
మా ఇంట్లో కూడా మేడం పటాలన్నీ బూజు పట్టినాయి మేడం మొత్తము, అద్దం లోపల. అది అంతా బాగా నీట్గా వచ్చినాయి మేడం, ముఖం కళ దేవునివి.
దేవుడువా? మరి ఇంట్లో నెగటివిటీ ఉంది కదా, మరి అంతే కదా, దైవశక్తి కొంత క్షీణిస్తుంది డెఫినెట్ గా.
ఇంట్లో. అప్పుడు.
పోన్లేండి అమ్మా, ఎలాగైనా మీరు చక్కటి పర్సన్ దగ్గరికి వచ్చారు, సమస్యను సాల్వ్ చేసుకున్నారు, ఇప్పుడు సంతోషంగా ఉన్నానని చెప్తున్నారు. ఎప్పటికీ అలాగే ఉండాలి మీరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. <laughs> Thank you అమ్మా, మీతో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు thank you.
Thanks.
నమస్తే.
యాక్చువల్‌గా అంత ముందుగా దేవుడి కళ ఉండేది లేదంట.
అమేజింగ్.
సో, ఇప్పుడు పూజల దేవుడు అసలా ఇంట్లో పూజలు జరిగిన తర్వాత మంచి స్మెల్ అసలు దేవుడి దగ్గర అట్లా వైబ్రేషన్ అట్లా వచ్చిందని చెప్తున్నారు.
ఫొటోస్లో తెలిసిపోతుందా అండి?
ఎందుకంటే అంత ముందుగా ఫోటోస్ కూడా చాలా డల్‌గా కనిపించేది. దేవుడు పెట్టినా ఒక వైబ్రేషన్ లేకుండా ఉండే పాజిటివ్‌గా.
అంతే కదా.
సో, ఇవన్నీ ఇప్పుడు అట్లనే చేంజ్ అయిందని చెప్పిండ్రు. బట్ వాళ్ళు జేసీబీ పెట్టున్నారు. సో, అది ఏందంటే వాళ్ళకి నడవకుండా చాలా లాస్ అయింది మనీ. సో, తర్వాత వీళ్ళు ఆ పూజలు అమ్మవారిది చేసిన తర్వాత చాలా మంచిగా అయ్యి, దాని తర్వాత వాళ్ళ గిఫ్ట్ ఇవన్నీ అందరూ వచ్చి ఇవ్వడము.
<laughs>
ఇవన్నీ అంటే పెద్ద ఆయన చేసే వర్క్ అయితే వాళ్ళ రిలేటివ్స్‌లో ఈయననే కొంచెం మంచి పొజిషన్‌లో ఉండేవారు. సో, అలా ఉన్నప్పుడు ఏమైందంటే వీళ్ళకి ఈర్ష్యతో చేసేసారు బ్లాక్ మ్యాజిక్ అట్లని.
అసలు ఇంట్లో వాళ్ళే ఇంత నీచాతి నీచంగా ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఒక్కసారి నాకు ఈ డౌట్ మీరు ఒకసారి క్లారిఫై చేయండి తనుష్క గారు.
హ్మ్. చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ఫ్యామిలీ మీద చేంజ్ చేశారు, నెగటివ్ ఎనర్జీ ఇంపార్ట్ చేశారు.
అవును. హ్మ్. అవును.
తర్వాత మీరు తీయించేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు చేయించే పరిస్థితి ఉంటుందా?
హ్మ్. అంటే ఇప్పుడు వచ్చేదానికి అవకాశం ఉండదు.
ఉండదా?
ఎందుకంటే వీళ్ళు కేరళ వాళ్ళు కొన్ని మెటీరియల్ పంపిస్తారు కదమ్మా! సో, అది వాళ్ళ దగ్గర ఉండిపోతుంది. సో, అది ఉన్నప్పుడు ఏమైతుందంటే ఒక్కవేళ వాళ్ళకేదైనా భయం అనిపిస్తనో, ఒకవేళ హెల్త్ బాలేదు, మళ్ళీ ఏమన్నా జరుగుతుందని అంటేనో, వాళ్ళ దగ్గర వచ్చిన మెటీరియల్ ఒకసారి రిపీట్ చేసుకుంటే చాలు. సో, ఎందుకంటే మనం ఇచ్చే రెమెడీ వచ్చి వాళ్ళ ఫ్యూచర్ లైఫ్ లాంగ్ ఉండేదానికే ఇస్తున్నాం.
ఓకే ఓకే. మళ్ళీ మళ్ళీ చేయటానికి ఆస్కారం ఉండదు.
సో, అప్పుడు మళ్ళీ మళ్ళీ అవసరం లేదు.
కొన్ని సామాన్లు పంపిస్తారు పూజ విషయంలో, కొన్ని సామాన్లు వస్తాయి ఇంటికి, అవి ఖచ్చితంగా మనతోటే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఆ! అవును. అవును. దానివల్ల ఇబ్బంది లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర వీళ్ళు ఎళ్తారు. కానీ డాక్టర్ కరెక్ట్‌గానే వాళ్ళు చూసే వాళ్ళకేం ప్రాబ్లమ్ ఉంది ఇప్పుడు డయాగ్నోస్ చేస్తే కనిపియదు కొన్ని కదా! కొన్ని ప్రాబ్లమ్స్ తెలవదు.
అవును అవును అవును.
బట్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ ఉన్నదానికే ఇస్తారు. బట్ వాళ్ళది తప్పులేదు డాక్టర్‌ది కూడా. అంటే నెగటివిటీ వచ్చి ఒక ఇన్‌డైరెక్ట్ ప్లానెట్ వల్ల వచ్చేదది.
కరెక్ట్.
సో, అది కనిపియదు కాబట్టి మనం ఏందంటే ట్రీట్మెంట్‌లో సెట్ అవ్వలేదు.
రైట్.
అంతేకాని డాక్టర్ మీద తప్పేం లేదు.
అంతే అంతే, 100%.
అంతే కదా! సో, అంతే.
ఆ ట్రీట్మెంట్ వాళ్ళకి సూట్ అవ్వలేదు అంతే.
సో అది వచ్చి ఏమైతుందంటే మనకు అనిపించు నువ్వు ఎందుకు డాక్టర్ దగ్గర వెళ్తే డాక్టర్ ఏం చెప్తారు, ఎప్పుడు నువ్వు ఒట్టిగా అనుకుంటూ ఉన్నావు.
కరెక్ట్
కానీ అక్కడ వాళ్ళు కనిపిస్తేనే ట్రీట్మెంట్ చేస్తారు.
కరెక్ట్
ప్రాబ్లం ఏముంది అంటే కరెక్ట్ అయిన సొల్యూషన్ ఇస్తారు. ఇక్కడ హారోస్కోప్లో అట్లా కాదు, ఆ నెగిటివ్ ప్లానెట్ గురించి తెలిసిన దానివల్ల వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ ఉందా లేదా, సో ఎందుకు బ్యాక్ పెయిన్ ఇప్పుడు తగ్గింది, ట్రీట్మెంట్ లేకుండా ఉన్నా కూడా తగ్గింది అంటే బట్ ఇదిదా.
కరెక్ట్. తెలిసిపోతుంది.
బట్ అయితే మనం డాక్టర్ దగ్గర వెళ్ళాలి మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు. బట్ అలానే తొలగిపోలేదని అంటే మన హారోస్కోప్ ప్రకారం Negative effect ఉంది, బ్లాక్ మ్యాజిక్ ఉంది, దానివల్ల దాన్ని కనిపెట్టి దానికి కరెక్ట్ అయిన పర్సన్ దొరికితే So తప్పకుండా రెమెడీ అయితే ఉంటుందండి.
Exact. Correct. Right. Amazing.
So ఇప్పుడు మనం అవన్నీ చేసుకోవాలి. ప్లస్ ఇక్కడ వీళ్ళు వచ్చి ఫ్యామిలీ అందరూ కూడా హెల్త్ విషయం వల్ల ఒక 2 days ఆమెకు రిజల్ట్ వచ్చింది అన్నారు చూడ.
2 days రావడం అంటే అమేజింగ్ అసలు.
అసలు 9 years problem అది.
Lakshmi నరసింహస్వామి మజాకానా.
<laughs> ఇంకొకటి వాళ్ళు అక్కడ వశీకరణంది చేపించేటప్పుడు మంత్ర ఉపదేశం ఇచ్చారు.
ఓకే ఓకే.
ఆ ఉపదేశం ఏమైందంటే సెకండ్ డేనే ఆమె ఫాలో అవుతున్నప్పుడే ఆమె బాడీలోంచి ఆ నెగిటివిటీ వెళ్ళిందని చెప్తున్నారు చూడండి.
మంత్రం కూడా.
అంటే కొన్ని ఇప్పుడు మనం చెప్తున్నాం కొన్ని క్లయింట్స్కి ఎట్లా అంటే వాళ్ళకి పూజ మెటీరియల్ వచ్చిన తర్వాత బాగా అవుతుంది, కొంతమంది 24 hours బాగైన వాళ్ళు కూడా ఉన్నారు.
బాబా.
సో అది కూడా లైవ్లో మాట్లాడి ఉన్నారు. అయితే కొన్ని క్లయింట్స్కు 1 month పట్టవచ్చు, అంటే వాళ్ళు ఫాలో అయ్యేదాన్ని పెట్టి ఉంటుంది అంతే.
అవును, వాళ్ళ నమ్మకం కానీ వాళ్ళు టైం మెయింటెనెన్స్ కానీ అన్నీ ఉంటాయి కదా.
అంతే. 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 కానీ 100% అయితే రిజల్ట్ వస్తుందంటే వచ్చేస్తుంది, <chuckles> అది అయితే తప్పకుండా చెప్పొచ్చు.
రైట్, వచ్చేస్తుంది గ్యారంటీ అంతే. అమేజింగ్ అమేజింగ్.
ఓకేనా?
2024లో ఉన్నాం, బ్లాక్ మ్యాజిక్స్ ఏంటి అని అనుకోవటానికి లేదు.
ఆ! <chuckles>
2024 కాదు, 3024లో కూడా మన చుట్టూ కుళ్ళు మూతలు మొహాలు ఉంటాయి, ఉన్నాయి అని అంటే అవి చేయిస్తాయి డెఫినెట్గా.
ఉంటానే ఉంటారు.
ఒకవేళ ఇట్లాంటి సమస్యలతో ఉండి ఇప్పటికే లక్షల లక్షలు పోసేసాము మా వల్లగా, ఒక్కసారి తనుష్క మేడంని మీరు కాంటాక్ట్ చేయండి. Okay right madam, thank you so very much. నమస్తే.
నమస్తే.